దేశంలోని సకల జనులకు బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగమే దిక్సూచి, సకల జనులకు బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి ప్రదాత అని బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. ఆదివారం గోదావరిఖని పట్టణంలోని మహాత్మా జ్యోతిరావు పూలే బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న కందుల సంధ్యారాణి ఆలయ ఫౌండేషన్ డిప్యూటీ సీఈఓ కీర్తి నాగార్జునతో కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ దేశంలో ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించిన స్ఫూర్తి ప్రదాత, హక్కుల ప్రదాత బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ దళిత, బహుజన, అణగారిన వర్గాల కోసం తమ కుటుంబాలను త్యాగం చేశారని గుర్తు చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తి వల్లనే నరేంద్ర మోడీ దేశ ప్రధానిగా కాగలిగారని, రాష్ట్రపతి ఢిల్లీలో ముఖ్యమంత్రి కూడా అంబేద్కర్ స్ఫూర్తితోటే అధికారంలోకి వచ్చారన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఆదర్శంగా తీసుకుని ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలన్నారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఆలయ ఫౌండేషన్ చేస్తున్న జ్ఞానమాల కార్యక్రమాన్ని అభినందించారు. మార్చి ఎనిమిదిన మహిళా దినోత్సవం సందర్భంగా గోదావరిఖని పట్టణంలో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు ఆమె వెల్లడించారు.
అంబేద్కర్ గారి పేరు ఈ దేశ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతోటి లిఖి లిఖించబడేటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఇప్పటి వరకు రాజేష్ అన్న చెప్పినట్టుగా అన్ని వర్గాలకి అన్ని వర్గాలకి ఇవాళ అవకాశాలు వస్తూ ఉన్నాయంటే, ఇవాళ నాలాంటి ఒక సాధారణ బీసీ బిడ్డ ఇవాళ రాజకీయాలలో నిలబడ్డదంటే, ఇవాళ ఒక గిరిజన బిడ్డ ఇవాళ రాష్ట్రపతిగా ఉన్నదంటే, ఇవాళ ఢిల్లీకి సీఎంగా ఒక సాధారణ మహిళ వచ్చిందంటే, ఒక ఆర్థిక కేంద్రంలోనే ఆర్థిక మంత్రిగా ఇవాళ ఒక మహిళ ఉన్నదంటే, ఇది మొత్తం కూడా అంబేద్కర్ గారు అందించినటువంటి రిజర్వేషన్స్. ఇవాళ దేశ ప్రధానిగా చాయ్వాలా ప్రధాని నరేంద్ర మోడీ గారు ఉన్నారంటే ఇది మొత్తం కూడా అంబేద్కర్ గారు అందించినటువంటి రాజ్యాంగంతో. కావాలి ఇవాళ రాజ్యాంగ ఫలాలు మనం పొందుతా ఉన్నామంటే, రాజ్యాంగ ఫలాలు మనము అనుభవిస్తూ ఉన్నామంటే తప్పకుండా ఆ మహనీయుల యొక్క చరిత్రని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. భావితరాలకు అందించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉన్నది. ఇవాళ సామాజిక అసమానతలు తొలగాలని, మహిళలు అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని ఆనాడు మహాత్మా జ్యోతిబా పూలే వారి యొక్క సతీమణి సావిత్రిబాయి పూలే గారు పూనుకున్నారు కాబట్టే ఇవాళ మేము రోడ్ల మీద తిరగగలుగుతా ఉన్నాము, అనేక అవకాశాలు పొందుతా ఉన్నాము. కాబట్టి దీనికి పూర్తిగా సార్థకత చేరాలంటే ఖచ్చితంగా వారి యొక్క చరిత్రని సమాజంలో ప్రతి ఒక్కరూ భావి తరాలకి అందించేటువంటి ప్రయత్నం ప్రతి ఒక్కరం కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు జ్ఞానమాల కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా గొప్పగా మరి ముందుకు తీసుకుపోతా ఉన్నారు అంబేద్కర్ యువజన సంఘం నాయకులు కావచ్చు, ఆలయ ఫౌండేషన్ నాయకులు కావచ్చు. అంటే ఈ రకంగా ప్రతి ఒక్కరం కూడా బాధ్యతగా ఇవాళ రాజకీయ పార్టీలకు అతీతంగా, సామాజిక వర్గాలకు అతీతంగా మనం పాల్గొనాల్సినటువంటి అవసరం ఉంది ఈ కార్యక్రమంలో. ఎందుకంటే అంబేద్కరు రాజ్యాంగం ఏ ఒక్కరి కోసమో ఇవ్వలే, ఇవాళ దళితుల కోసమో లేకపోతే ఇంకో వర్గం కోసమో ఇచ్చింది కాదు. సబ్బండ వర్గాలకి ఇవాళ సమానమైనటువంటి విధంగా ఈరోజు అవకాశాలు పొందాలని మనకి అందించిండ్రు ఈ రాజ్యాంగం. కాబట్టి రాజ్యాంగాన్ని ఇంకా భవిష్యత్తు లోపల రాజ్యాంగ ఫలాలు పొందుతున్నటువంటి మనమంతా కూడా వాటి యొక్క విలువల్ని కాపాడుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నదని సందర్భంగా భావిస్తూ.
బూడిద మహేందర్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, నాయకులు కొంకటి లక్ష్మణ్, మైస రాజేష్, కాంపల్లి సతీష్, ఆలయ ఫౌండేషన్ సీఈఓ తీట్ల రమేష్ బాబు, అన్నకొండ వెంకటేశ్వర్లు, అడ్వకేట్ గొర్రె రమేష్, శనిగరపు రామస్వామి, కాశీపాక రాజమౌళి, ఇనుముల రాజమౌళి, గద్దల శశిభూషణ్, దుబాసి బొందయ్య, రామన్న, ఎంఏ కరీం, కల్వల రాజేశం, ఎండి నవాబ్, పుల్లూరి మహేందర్, ఇందారం రవి, కొండదాస్, నల్లాల శ్రీనివాస్, పుల్యాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.